ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలపై తీవ్ర ప్రభావం చూపుతున్న మొంథా తుఫాన్ క్రమంగా బలహీనపడుతోంది. తీవ్ర తుఫానుగా తీరం దాటినప్పటికీ ప్రస్తుతం తుఫానుగా బలహీనపడిందని, మరో 6 గంటల్లో వాయుగుండంగా మరింత బలహీనపడుతుందని భారత వాతావరణ విభాగం ప్రకటించింది. ప్రస్తుతం తెలంగాణ మీదుగా ప్రయాణిస్తున్న తుఫాన్ సాయంత్రానికి ఛత్తీస్గఢ్ వద్ద వాయుగుండంగా మారుతుందని, ఆ తర్వాత అల్పపీడనంగా మారి అంతమవుతుందని పేర్కొంది. దీని ప్రభావంతో ఏపీలోని కోస్తాంధ్ర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తుండగా మరో 2 రోజుల పాటు ఏపీపై దీని ప్రభావం ఉంటుందని ఐఎండీ సూచించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా వర్ష ప్రభావం కనిపిస్తున్న 6 జిల్లాలపై అత్యధిక ప్రభావం చూపుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇప్పటికే నాగర్ కర్నూలు జిల్లాలో రికార్డు స్థాయిలో వర్షాలు నమోదవుతుండగా ఖమ్మం, భద్రాద్రి, మహబూబాబాద్, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలపై తుపాను ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. ఈ జిల్లాల్లో ఇవాళ్ల భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ మేరకు వాతావరణ విభాగం హెచ్చరికలు జారీ చేసింది.